అక్కడ మీద తగలెట్టి ఎలా ఎటకారంగా మారేస్తున్నాడు చూడు బ్రో అక్కడ మీ తగలెట్టింది మనమేం తెలిసిపోయింది బ్రో ఇక్కడ టవర్ అందట్లేదమ్మా ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు మీరు లోపల కూర్చోండి నే వెళ్లి తీసుకొస్తా మంచి సాలరీ ఇంకో రెండు రోజుల్లో జాయిన్ అవ్వమన్నారు ఇయర్స్ ఆఫ్టక ఉంటా పెళ్లి చేసుకుంటావా రేంజ్ లో వెళ్ళే ఉంటా ఏదోకన స్పేలిపోతావ్

సార్ మిమ్మల్ని చంపడానికి వచ్చిన చూసావా ఎక్కడ మేడ్చల్ గోడ దగ్గర ఓకే నేను చూసుకుంటాను చెప్పండి కన్యాకుమారి మన మేడ్చల్ గోడౌన్ లో ఉందని దాన్ని లేపాయి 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 మీ పేరు కన్యాకుమారి కదా గోలశంకర్ మిమ్మల్ని మేడ్చల్ గోడౌన్ రమ్మన్నారు అది ఎక్కడుందో నాకు తెలీదమ్మా నాకు తెలుసు నేను తీసుకెళ్తాను రండి అన్నా దగ్గర హలో రే ఎక్కడున్నారా అన్నా ఆయనే దొరుకుతున్నా రే పని పని అది ఎక్కడుందో తెలిసింది వెంటనే మేడ్చల గొడవకి వచ్చేయండి అన్నా అది దొరికిపోతాడన్నా పక్కనే ఉన్నాడు అదే ముఖ్యం రా వెంటనే రండి రే మేడ్చల్ గోడౌన్ పని రా రేయ్ ఆ రోజు మా ఏరియా పిల్లలని రెచ్చిమి పెద్ద సీన్ కొట్టడం పోదరా ఇప్పుడు రారా రా పోర్రా పోర్రా ఉదయం నుంచి ఎంత మంది తరుగుతున్నారో తెలుసా ఎవ్వరికి తెలికొని సరికేడతానే ఉన్న రామ పోతురా అడ్డగా వచ్చిన రా తప్ప రా తప్పండి నీకోసం ఎంతో సేపటిచ్చి పోయి ఊగుతున్నారు రా ఈడే రారు బాబు అరే ఎరగది నాకు అసలు సెంటిమెంటే లేదు నీతోనే అంటున్నాడు నా కళ్ళలోంచి నీళ్ళే రావు నాతో మాట్లాడుతూ మా నాన్న చంపకుండా వదిలేకండి రా పక్కగా చంపేయండి సారీ నాన్నా సారీ నీకు డబ్బులు ఇవ్వకుండా పోయేలా లేదా అటువైపు వెళ్తే ఆడు తరుగుతున్నారు ఇటువైపు వెళ్తే వీళ్ళు తరుగుతున్నారు సైలెంట్ గేట్ దగ్గర ఉన్న డబ్బులు కొట్టి సెక్రెట్ గేట్ వెళ్ళి సెట్లు అప్పుడు మళ్ళీ అప్పుడు మనల్ని ఎవరు పట్టుకుంటారు ఎక్కడికి వెళ్ళారో అమ్మా అయ్యో ఏంటి అంకుల్ ఏనరమ్మా నాకోసం ఒక ఆవిడ వచ్చారు ఆవిడ చూసావా లేదంకుల్ సరే ఆవిడ ఎవరు ఆవిడే పటాస్ వాళ్ళ అమ్మగారమ్మా రేడియో సిటీ పెట్టానా ఇప్పుడు నీకు అది అవసరమా పైలెంట్గా రా Thank you. अम्मा नेक्स्ट मेडिसिन कोड़ा ने ब्रो दुर्किन चांस उधर ले सकते ब्रो ఏం లేదురా ఎందుకో ఆవిడ మొహాన్ని చూస్తుంటే ఏదో ఫీలింగ్ గా ఉందిరా బ్రో నేను మొహం ఆవిడ చూడమన్నాడు డబ్బుని చూడొచ్చా కొంచెం కూడా ప్యాషన్ లేదు బ్రో నువ్వు రిటైర్మెంట్ తీసుకోవడం మంచిది వదిలే ఆ రోజు మంచి లో ఉన్నాను అందుకే కొట్టకుండా వదిలేసాను ఈ రోజు అలా కాదు వదిలేదు ఆ భయం ఉండాలి ఏరియా వైపు నేను చూశాను అంతే ఒక్క నిమిషం బ్రా సూపర్ బ్రా బ్రా మనం కొట్టిన దాంట్లో ఇదే బ్రో పెద్ద అమౌంట్ కట్టలు కట్టలున్నాయి ఆవిడ చేతి మీద శక్తి అని నా పేరు పచ్చబొట్టేసుకుంది అందుకే బ్రా శక్తి అంటే నువ్వు మాత్రమేనా దీనికి ఫీల్ అవకు బ్రో ముందు బ్యాగ్ ని సిరిపారేయాలి లేదా వాసన కుక్కలతో పసిగట్టేస్తారు అతలకే అది చూడగానే ఏదోలా అనిపించింది 啊啊啊。啊啊 Thank mm -hmm. you.